హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరో cooking వీడియోతో మీ ముందుకు వచ్చాను. egg మసాలా ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాను. బహుశా చాలామంది చాలా రకాలుగా చేసుంటారు, ఇలా చాలా తక్కువగా చేసుంటారు యూట్యూబ్లో. సో నేను రెగ్యులర్గా మేము ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్ కోసి వేసుకోవాలి. మనకి ఎక్కువ అన్నం ఉంటే కనుక ఎక్కువ ఆనియన్స్ వేసుకోవాలి, లేదు అంటే 1 or 2 వేస్తే సరిపోతుంది. మాకు ఎక్కువ అన్నం ఉంది కాబట్టి నేను ఆనియన్స్ ఒక 2-3 వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోనే 3 చెక్క ముక్కలు, తర్వాత 3 లవంగాలు, 3 ఇలాచీలు వేసాను. కొంచెం అన్నం అయితే కనుక 2-2 వేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఎక్కువ ఉంది కాబట్టి వేసేసి ఇలా ఉడకడానికి ఉప్పు కొంచెం పైన చల్లి పెట్టేశాను అనమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఆనియన్స్ ఉడికినాయా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి అనమాట. ఇలా చూసుకుంటూ ఆనియన్స్ ఉడికిన తర్వాత ఇదిగో ఈ వీడియోలో కనిపించిన విధంగా గోల్డెన్ కలర్ వచ్చి ఉడికిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేటువంటిది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అనమాట. లేదంటే రైస్ అంతా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఏంటంటే టమాటాలు కోసి పెట్టుకోవాలన్నమాట. రైస్ ఎక్కువగా ఉంది, చాలా ఉంది అనుకుంటే ఒక 4-5 టమాటాలు కోసుకోవాలి. లేదు అంటే ఒక 3 టమాటాలు కోసుకుంటే సరిపోతుంది. పెద్దవి కోసుకొని దాంట్లోనే పచ్చిమిర్చి వేసి కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని వీటి మీద కూడా ఇవి ఉడకడానికి కొంచెం పైన ఉప్పు చల్లేసి, ఇందాక ఆనియన్స్ కోసం చల్లాం కదా, చూసుకొని ఇలాగే కొంచెం ఉప్పు చల్లుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. టమాటాలు బాగా ఉడికి పేస్ట్ లాగా అయిపోవాలి. చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలా పేస్ట్ అయ్యేదాకా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం వేసి కలుపుకోవాలి. అలాగే మనం ఇందాక ఉప్పు వేసాం కదా, 2 సార్లు వేసాం కాబట్టి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని అల్లం ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని సరిపోకపోతే కలుపుకోవాలి, సరిపోతే పర్వాలేదు. ఇలా అయిన తర్వాత దీంట్లో మనము ఎగ్స్ పగలకొట్టి వేసుకోవాలన్నమాట. అదే అన్నం ఎక్కువ ఉంటే, లేదు మాకు egg ఎక్కువ తినాలి అనుకుంటే మీరు ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే తక్కువ తింటాము అనుకుంటే 1-2 వేసుకుంటే సరిపోతుంది. అన్నం ఎక్కువ, మాకు అన్నం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక 4 ఎగ్స్ వేసాను. లేదు అంటే 2 సరిపోతాయి. అదే చెప్పిన విధంగా ఏంటంటే మాకు ఇంకా ఎక్కువ egg ముక్కలు బాగా కనిపించాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసేసిన తర్వాత వీటిని వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాలు మూత పెట్టేసేయాలన్నమాట. వెంటనే కలిపితే ఏమవుతుందంటే చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి, ఆ egg కనిపించదనమాట. అదే 2 నిమిషాల తర్వాత కలిపితే కొంచెం ఉడికి ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగా కనిపిస్తాయి అనమాట. మనకి అన్నం తినేటప్పుడు అలా పెద్దవి కనిపించి అది నోట్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా కొంతసేపు అయిన తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడకపెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అది వేసేసుకొని కలుపుకోవాలి. సారీ అండి, ఈ వీడియోలో ఏమైందంటే ముందుగానే పుదీనా కొత్తిమీర వేయాలి, అది మేము వేయటం మర్చిపోయి ఆ తర్వాత రైస్ వేసిన తర్వాత కలిపామన్నమాట. సో మీరు అలా కాకుండా ముందే వేసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మాకేంటంటే రాత్రి అన్నం ఎవ్వరూ తినలేదు, మిగిలిపోయిందని మేము ఇలా చేసుకుంటున్నాము. రాత్రి మిగిలిపోయిన అన్నముతో కూడా చేసుకో, లేదంటే వేడివేడి అన్నం వండుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ఇందాక చెప్పాను కదా మేము వేయటం మర్చిపోయాము అని చెప్పి, అలా మీరు ఎగ్స్ పగలగొట్ట ముందే వేసుకోవాలి. మేము మర్చిపోయాం కాబట్టి ఇప్పుడే వేసుకున్నాం అనమాట. వేసుకొని ఇలా మొత్తం కలిపేసి దీన్ని ఏంటంటే దమ్కి పెట్టేయాలి. దమ్ అంటే ఇప్పుడు మనము అన్నం పెట్టేస్తాం కదా దమ్కి, అలా పెట్టేసి ఒక 5-10 నిమిషాలు ఉంచేసేయాలన్నమాట. ఇలా దమ్కి పెట్టేసి ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే పొగలు వస్తుంటాయి కదా, అప్పుడు ఇది ఉడికిపోయినట్టు అనమాట. ఇంకా అంతే, దించేసుకొని సర్వ్ చేసుకొని తినేయటమే అనమాట. నిజంగా అండి చాలా బాగుంటుంది టేస్ట్. బహుశా నేను యూట్యూబ్లో ఇలాంటి వీడియో చూడలేదండి, అంటే మేబీ ఉండుండొచ్చు, బహుశా ఉందేమో నాకు తెలీదు. నేను సెర్చ్ చేసినప్పుడు నాకు egg ఫ్రైడ్ రైస్ అని సెర్చ్ చేసినప్పుడు ఇలాంటిది అయితే కనిపించలేదు. అందుకని చెప్పి మేము రెగ్యులర్గా ఇంట్లో చేసుకుంటాం కదా, ఇలా ఎవరికైనా ట్రై చేస్తే బాగుంటుందేమో, కొత్తగా ఉంటుంది కదా వాళ్ళకు కూడా అని చెప్పి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెసిపీ ట్రై చేస్తారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. బగారా రైస్ అంటే ఎట్లా అంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ తగులుతూ ఉంటాయి అన్నమాట. egg ఫ్లేవర్ కానీ, ఇక్కడ మేము సాల్ట్ చూసుకుంటే మాకు తక్కువ అనిపించింది, అందుకే ఇంకొంచెం సాల్ట్ కలిపేసుకొని ఇట్లా ఒకసారి కలిపేసి దమ్కు పెట్టేసేసాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మేము కొత్తగా చేసిందేం కాదు, ఎప్పుడు మా వదిన చేస్తూనే ఉంటారు. బట్ యూట్యూబ్లో నాకు ఎప్పుడు కనిపించలేదు, అందుకని చెప్పి మీకు కూడా చూపిద్దాము, ఒకసారి ట్రై చేస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా, ఇంక ఇలా పొగలు వచ్చేసిన తర్వాత దమ్ అయినట్టేనమాట. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమేనమాట. ఓకేనా, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుందండి. ఈ వేడివేడిగా ఉన్నప్పుడు ఇట్లా సర్వ్ చేసుకొని దీంట్లో ఆనియన్స్ కోసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఆ రోజు మా దగ్గర ఆనియన్ లెమన్ లేదు, అందుకని చెప్పి పిండుకోలేదు. ఇలా ఆనియన్స్ పెట్టుకొని లెమన్ పిండుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share, subscribe to my channel. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి నాకు. ఓకేనా, thanks for watching.